క్రమశిక్షణతో ఎదిగినప్పుడే జీవితంలో ఉన్నత స్థానాలను కైవసం చేసుకుంటారని పిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత పొల్కంపల్లి నరేందర్ అన్నారు. పరీక్షల సమయంలో విద్యార్థులు సమయాన్ని వృధా చేయకూడదని సూచించారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 9వ తరగతి విద్యార్థులు, 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత పొల్కంపల్లి నరేందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశంలో విద్యార్థులు ఆటపాటలతో అలరించారు. అనంతరం పాఠశాలలో ఉపాధ్యాయులతో, తోటి విద్యార్థులతో ఉన్న అనుభవాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పరీక్షల సమయంలో సమయాన్ని వృధా చేసుకోకుండా కష్టపడి చదివి మంచి మార్కులను సాధించి పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరును తీసుకురావాలని చెప్పారు. రేపటి తమ భవిష్యత్తుకు 10వ తరగతి అనేది మొదటి మెట్టు అని కొనియాడారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సత్తయ్య, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కుకునూరుపల్లికి పొల్కంపల్లి నరేందర్ గారు తన ట్రస్ట్ ద్వారా సహాయ సహకారం అందిస్తున్నాడు. ఈ సందర్భంగా ఆయనకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే మొన్ననే 2 లక్షలతోటి విద్యార్థిని విద్యార్థులకు గర్ల్స్ టాయిలెట్స్ ఇక్కడ నిర్మించడం జరిగింది. అంతకుముందు 1,50,000తోటి స్పోర్ట్స్ యూనిఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా ఇటువంటి వ్యక్తి దొరకడం మాకు అదృష్టంగా భావిస్తున్నాము. తను ట్రస్ట్ సాయంతో విద్యార్థిని విద్యార్థులకు, పాఠశాలకు ఎంతో సహకరిస్తున్నాడు. దీనిలో భాగంగా మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా విద్యార్థుల పట్ల వాళ్ళకు పరీక్షలు ఏ విధంగా రాయాలి, దీనిలో భాగంగా 100% ఉత్తీర్ణ సాధించే విధంగా మేము కృషి చేస్తామని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్పడం జరిగింది. మరి ఉపాధ్యాయ బృందానికి, పొల్కంపల్లి నరేన్ ట్రస్ట్ గారికి, వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నా.
కుకునూరుపల్లి గ్రామానికి చెందిన పూర్వ విద్యార్థులు కార్యక్రమంలో పాల్గొని 10వ తరగతి విద్యార్థులకు పరీక్షా ప్యాడ్లను, పెన్నులు అందజేశారు. చిన్ననాటి మిత్రులు మల్కి సుధాకర్, మెక్కరి బాబు, చిన్నరాజు గారి రాకేష్లు అకాల మరణం పొందడంతో వారి జ్ఞాపకార్థం విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లను అందజేసినట్టు తెలిపారు. విద్యార్థులు ఎల్లప్పుడూ స్నేహపూర్వకంగా మెదులుకోవాలని, మంచి ఉత్తీర్ణత సాధించాలని సూచించారు.